బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనుబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ పెద్దాపురం పిఎస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎస్ఐ మీద బిహేవ్ చేశారు ఒక ఆడ ఒక ఆడవాళ్ళు స్టేషన్ కి వెళ్ళడం అనేది చాలా పెద్ద పొరపాటు అన్న విషయాన్ని తెలుసుకున్నాను సార్ నేను ఎందుకంటే ఒక ఆడ వ్యక్తి కూడా చూడకుండా ఆ రూమ్ లో ఒక పదిహేను పదిహేను మంది దాకా ఉన్నారండి ఎస్ఏ గారు రూమ్ లో నన్ను పిలిపించినప్పుడు వాళ్ళు సార్ పదిహేను మంది ఉంటారు సార్ మా హస్బెండ్ నేను మా మరిది గారు మా బావ గారు మా అన్నయ్య అండి మిగిలిన వాళ్ళందరూ వాళ్ళు వాళ్లేదు సార్ నేను స్టేషన్ లోపలికి అసలు అదే సార్ నేను కూడా అడుగుతున్నాను సంఘంకి వెళ్తే ఎందుకు సంబంధం నాకు అర్థం కావట్లేదు సార్ అసలు నేను ఎస్పీ ఆఫీస్ లో కంప్లైంట్ పెట్టడానికి కారణం కూడా ఇదే సార్ సంఘం అంతా నా ఇంటికి వచ్చేసా సార్ నిన్ను చంపేస్తాం నువ్వు మమ్మీ గారు నీలరాజ్ గారు వీడియో డిలీట్ చేయాలంటండి యూట్యూబ్ లో నువ్వు డిలీట్ చెయ్యకపోతే మా మమ్మీ గారిని మా డాడీ గారిని నువ్వు ఫోన్ చూపిస్తావా వీడియోస్ లో పెడతావా నిన్ను చంపేస్తాం నువ్వు వీడియో డిలీట్ చేయకపోతే నీ బతుకెంత నువ్వెంత అని పెద్దాపురం నుంచి ఐపంగిడి గ్రామం దాకా వచ్చేసారు సార్ పదిహేను మంది ఆ విషయం ఎవ్వరికి అనవసరం అంటే సార్ వెళ్ళిన దగ్గర నుంచి వచ్చేదాకా ఒకటే సార్ నిన్ను బొక్కలో వేస్తాను నిన్ను బొక్కలో వేస్తాను సార్ నాకు పోలీస్ వాళ్ళ మీద ఏం కోపం లేదు సార్ బాగుంది సార్ ఎందుకంటే ఒక ఆడదానికి సార్ అంత మంది మగోళ్ళలో నువ్వు బొక్కలు వేస్తాను బొక్కలు వేస్తాను బొక్కలు వేస్తాను ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ టైమ్స్ యూజ్ చేశారు సార్ అదే మాట ఏ నువ్వు దీన్ని దీని అర్జెంట్ గా తీసుకెళ్లి లోపలే బయట ఉన్న కానిస్టేబుల్ సార్ దీన్ని నోరుగా నిలబడింది అనుకో తీసుకెళ్లి లోపలేసే దీన్ని నోరుగా నిలబడింది అనుకో

సార్ అది కాకుండా ఇంకో మాట అన్నా సార్ నువ్వు నీ స్టేటస్ ఏంటో తెలుసా అసలా నీ స్టేటస్ ఏంటి నువ్వు వేలతో పెట్టుకున్నావేంటి అని అడుగుతున్నా సార్ స్టేటస్ చూసి పోలీస్ స్టేషన్ కి వెళ్తారా సార్ నేను తెలుసుకున్న నిజం అంటే వాళ్ళలాగా ఒక వెనకాల హై ప్రొఫైల్ పెట్టుకుని కి వెళ్ళాలేమో సార్ నేరం జరిగిన తర్వాత ఒక పది పదిహేను మంది దగ్గరికి వెళ్ళి మీరు రండి మీరు రండి అని నేను ఎత్తుకుని వెళ్ళి అక్కడ కూర్చోబెట్టి అప్పుడు న్యాయం చేయమనలా సార్ పోలీస్ స్టేషన్ లో ఒక ఆడవాళ్ళు నేను ఈ మాట అడిగాను సార్ మేడం ని మీరు నన్ను లోపల వేస్తానన్నారు కాబట్టి వెయ్యండి లోపల సరే కేసు చూపించి వెయ్యండి నేను లోపలికి వెళ్ళిపోవడానికి సిద్ధమే అంటే ఇలా ఇల్లు ఇలా వచ్చేస్తాం అనుకుంటున్నా సంవత్సరం రానివ్వండి నిన్ను

సో వాళ్ళు మీ స్టేషన్ కి వచ్చినప్పుడు వాళ్ళతో మీరు నెగ్లిజెన్స్ గా మాట్లాడారు నిజమేనా అంటే మీకు ఇష్యూ ఏంది ఏమైంది నాకే తెలియదు కానీ విషయం ఏంటంటే మన క్లియర్ కట్ తెలుసా మీకు క్లియర్ కట్ గా తెలుసా మీకు చెప్పండి

సెటిల్ చేసి తప్ప ఒప్పదని మాట నాకు ఎన్నో విషయం దాంట్లో ఓకేనా చెప్పండి మళ్ళీ చైనా మరి అయితే భోజనం చేసి భోజనం చేస్తారా ఓకే మేడం ఓకే ఓకే సో మనం అయితే ప్రస్తుతం అయితే మేడంతో మాట్లాడాము మేడంతో మాట లైవ్ లో ఉన్నా ఉండగానే మళ్ళీ చేస్తాం బయట ఉన్నాం మళ్ళీ మంచిగా మాట్లాడదాం అని చెప్తున్నాం మేడం సరే వాళ్ళకైతే తప్పు మేడం మీరు చేసింది ఎందుకంటే పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు పేదలు వస్తారు మధ్యతరగతులు వస్తారు ధనవంతులు కూడా వస్తారు వాళ్ళ సమస్యలు పట్టుకు మీ దగ్గరకు వస్తారు మీకు ఇచ్చే శాలరీ ప్రతి ఒక్క రూపాయి మా దగ్గర నుంచి జిఎస్టీ తీసుకొని వసూలు చేసి మీకు ఇచ్చే శాలరీలే ఆ డబ్బులు సో డెఫినెట్గా మీరు ప్రజలకి లోబడి ప్రజలతో పనిచేయాలి ప్రజలకి సమస్య వస్తే మీరు అండగా నిలబడగలరు తప్ప డబ్బు వాళ్ళకి ఒక రకంగా డబ్బులు లేని వాళ్ళకి ఒక రకంగా అయితే చూస్తే మీకు చాలా తప్పు సో ఇంకా చెప్పండి ఆ మేడం అలా మాట్లాడిన తర్వాత నువ్వు వీడియో డిలీట్ చేయకపోతే నీ మీద ఎనభై కేసులు ఉన్నాయి ఇక్కడ ఎనభై కాగితాలు రాశారు ఎనభై కాగితాలు నీ మీద ఇప్పుడే ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాను ఎనభై కాగితాలు బయటికి తీయండి ఎనభై మంది హ్యాండ్ రైటింగ్ ఒకటే ఉంటది ఆ ఎనభై కాగితాలు ఒక్కళ్ళే రాశారు వాళ్ళ చర్చిలో ఉన్న అనుచరులు రాశారు ఈ ఎనభై కాగితాలు ఒక పర్సన్ రాశారు ఒకే హ్యాండ్ రైటింగ్ ఉంటది ఒకే పెన్ ఉంటది అలా లేకపోయినట్టయితే ఈ ఎనభై కాగితాలు ఇప్పుడే చింపి బయట పడేయాలి మేడం లేదు డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్ రైటింగ్స్ ఉన్నాయా కేసు ఫైల్ చేయండి దాని లోపల వేయండి ఒకసారి ఆ కాయంతాలు తీసి నాకు చూపించండి నా మీద ఎనభై ఇప్పుడు నేను స్టేషన్కి వెళ్ళాను సార్ ఎనభై కాయంతాలు నాకు చూపించాలి కదా సార్ నా మీద కేసు ఫైల్ అయిన కాయంతాలు అవి ఏమి బయటికి మళ్ళీ కోపడ్డారండి మళ్ళీ మళ్ళీ నువ్వు ఏం చూసుకుంటూ రెచ్చిపోతున్నావే అసలు ఏంటి నీ ఒకటే అర్థం స్త్రీ ఈవిడే ఒక స్త్రీ ఇప్పుడు మొగ్గు మొగ్ళ్ళు అంటే మాట్లాడు సార్ ఇప్పుడు రెస్పెక్ట్ లేకుండా నిజంగా ఆమె ఒంటి మీద యూనిఫామ్ చూసి నేను గౌరవించాను సార్ ఇప్పుడు మాట్లాడు మామూలుగా ఒక ఆడవాళ్ళు ఆడవాళ్ళు దెబ్బలు ఆడుకుంటే చాలా అసేవ్యంగా ఉంటుంది సార్ ఆవిం చూసుకుని రెచ్చిపోతున్నావే నీ వెనకాల ఎవరున్నారు ఏంటి నీ పొగరు అసలా లోపలే లోపలే అని అడుగుతున్నావు లోపలే ఇవన్నీ వద్దు కానీ వీడియో డిలీట్ చేస్తే అప్పుడు చైర్మన్ సూర్య దగ్గర గారు కూర్చోబెట్టి ఏంటన్నది సెటిల్ చేస్తాం అని అని లెగిసారండి పైకి లెగిసి మళ్ళీ మా మిస్సెస్ అన్నారు దేనికి డిలీట్ చేయాలి మేడం అసలు కాడ నుంచి వీడియో వీడియో అని పెట్టుకున్నారు వీడియో వీడియోలో నేను చెప్పింది కూడా ఉన్నది కదా అది మీరు విన్నారా అని అడిగిందండి వినాల్సిన పని ఏం లేదు అని అడుగుతున్నా వాళ్ళతో నీకేంటి నువ్వు అసలు ఎవరితో పెట్టుకుంటున్నావు నీకు తెలుసా ఇలా మాట్లాడితే నాకు చాలా నచ్చలేదు నేను వెంటనే స్టేషన్ లో ఐదు నిమిషాలు కూడా నిలబడకుండా బయటకు వచ్చేసాను సార్ వచ్చేసాను సార్ బయటికి వచ్చేసి ఇంటికి వచ్చేసిన తర్వాత కొవ్వూరు ఎస్ఏ గారికి మీ సార్ మీరు నన్ను వెళ్ళమన్నారు నాకు ఇలాంటి అన్యాయం జరిగింది ఇలాంటి మాటలు మాట్లాడారు నన్ను మీ ఎస్ఐ గారు అని చెప్పడానికి వెళ్తే ఆ సార్ అక్కడ లేరు సార్ తర్వాత ఇప్పుడుకి నేను ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి వాళ్ళని మొన్న నవంబర్ ఐదో తారీఖు రప్పించగలిగాను సార్ ఏ పాస్ట్ గారిని రప్పిస్తే సార్ ఎస్ఏ గారు లేరు సార్ కొవ్వూరులో లేనప్పుడు ఒక స్టేషన్ ఎస్ఏ పిలిచినప్పుడు మనం ఆయనకి రిప్లై ఇచ్చి కదా సార్ వెళ్ళాలి రిప్లై వచ్చే సార్ స్టేషన్కి వచ్చా అంట సార్ నేను ఎమ్మెల్యేతో ఫోన్ చేయించాను నేను ఇప్పుడు వచ్చాను నాకు నచ్చిన సమయాన్ని నేను వస్తాను పాస్టర్ సార్ నువ్వేం ఒక మాట అన్నారు సార్ నేను మీడియాకి వెళ్తాను అని అడిగాను సార్ మీడియాకి వెళ్తాను నాకు ఇక్కడ న్యాయం జరగకపోతే అంటే మీడియా ఎల్లు నువ్వు ఒక్క రోజు మీడియా నువ్వు ఒక్క రోజు కనిపించేలా చేస్తాను తర్వాత నీ బొమ్మ కనబడకుండా చేయగలిగే స్టేటస్ నాకు ఉంది అన్నారు సార్ అయితే నేను సీఎం గారి దగ్గరికి వెళ్తాను అన్న సార్ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తానంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తాను పిఠాపురం అంటే ఏమంటున్నా తెలుసా సార్ నువ్వు పవన్ కళ్యాణ్ దగ్గరికి వంద మందినో రెండు వందల మందినో వేసుకొస్తావు నేను ఒక పదివేల మందినో ఒక ఐదు వందల మందిని వేసుకొస్తాను నిన్ను చూస్తాడా పవన్ కళ్యాణ్ నన్ను చూస్తాడా అని అడుగుతున్నా సార్ నిజంగా అలాగే చూస్తారా సార్ అంటే అసలు పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని పట్టించుకోరని సార్ ఎందుకంటే ఎమ్మెల్యే తీసుకుని వస్తారని సార్ అక్కడికి నాకు ఎమ్మెల్యే ఉన్నారు ఆ రోజు ఎమ్మెల్యే గారు మరి చైర్మన్ గారితోనో ఫోన్ చేయించే వాళ్ళు వెళ్ళిపోయారు సార్ కొవూర్ నుంచి మాకు న్యాయం కావాలి సార్ మాకు థ్రెడ్ ఉంది సార్ వాళ్ళ వల్ల విపరీతమైన భయం భయం పడుతున్నారు సార్ ఇప్పుడు కరుణ బేబీ అన్న ఆమె డాడీ గారికి ఒక కుమార్తె సార్ నాలుగో అమ్మాయి ఆ అమ్మాయి వాళ్ళ ఆయన గారు ఉద్యోగం చూపించి నిన్ను చంపించేస్తాను నేను చంపించిన విషయం మీ నీ మొగుడు ఎలా చచ్చిపోయాడో కూడా ఆధారాలు లేకుండా చేయగలను అని చెప్తుంది సార్ అంత ధైర్యంగా స్టేషన్ లో అలాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నప్పుడు కూడా పోలీసు వాళ్ళు అడగరు సార్ ఆ మాటకి లేదు సార్ ఒక సామాన్యుడు పోలీస్ స్టేషన్ కి వెళ్తే న్యాయాలు జరగవని నాకు ఈ నాలుగు నెలల నుంచి తెలుసుకున్నాను సార్ ఇప్పుడు వాళ్ళందరూ ప్రతిసారి నా పేరు గోపి అండి హైదరాబాద్ నుంచి మనం టీవీ యాకర్ అండి చెప్పండి ఇది పెద్దాపురంలో ఒక ఇష్యూ జరిగింది మీకు అడిగి ఉందా సార్ అది ఏదండి ఇది పెద్దాపురంలో ఇద్దరు పాస్టర్స్ కలిసి ఒక జంటను అయితే మోసం చేశారు సుమారు ముప్పై లక్షల దాకా ఎప్పుడండి ఎప్పుడు జరిగిందా మాది రౌతు సూర్యబాబు అంట నేను పేరు రౌతు సూర్యబాబు అంటే వాళ్ళందరూ మీ పేరు చెప్పి పోలీస్ స్టేషన్ లో కూడా సేమ్ ఒకసారి చెప్పండి నాకు ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ నా పేరు చెప్తారు சூர் பாபுராஜ் ஆய்னா வீடு பெரும் பெருவம் ఒక మా తరపు నుంచి మా ఛానల్ తరపు నుంచి సుమన్ టీవీ కలిపి తరపు నుంచి ఇప్పుడు మా దగ్గర సమస్యతో వచ్చారండి ఏంటంటే అది ఒక పాస్టర్ ఒక పాస్టర్ ఇద్దరు కలిసి మాకు ముప్పై లక్షల రూపాయల దాకా మోసం చేశారు మమ్మల్ని వాడుకున్నారు మమ్మల్ని ముప్పై లక్షల రూపాయలు అప్పుల్లో కుదేసి కూడా మా మీద కేసులు పెడుతున్నారు

ప్రాబ్లం అయితే వెళ్ళలేదని చెప్తున్నారు ఒకసారి నా దగ్గరికి రండి నేను మాట్లాడి చెప్తాను అంటున్నారు సో ఎమ్మెల్యే గారు కూడా అట్లా మాట్లాడుతుంటే ఇంకా వీళ్ళకి ఎవరు ఎవరు వీళ్ళని ఆదుకోగలరు మన ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసాం ఎస్ఏ గారికి ఫోన్ చేసాం ఎస్ఏ గారు అయితే నేను ఇంకా చెప్పేసింది లైవ్లో ఉన్నానగానే తర్వాత చేస్తానండి మీకు ప్రశ్న మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడతా చెప్పారు బట్ రాజప్ప గారు అయితే మాత్రం విన్నారు కదా మీదే ఒకసారి వెళ్ళి కలవండి పెద్దాపురం వెళ్తే సంఘంతో కొట్టిస్తామని వాళ్ళు చెప్తున్నారు సార్ మాట్లాడండి ఎమ్మెల్యేలు మీకు తెలిసే ఉంటది అదే ఊర్లో కాబట్టి ఒకసారి వెళ్ళి మాట్లాడండి మీ ప్రాబ్లం మొత్తం ఆయనతో చెప్పండి ఇప్పుడు నేను మాట్లాడినా కదా నెంబర్ ఇస్తారు ఇప్పుడు ఎమ్మెల్యే గారికి వెళ్ళి మాట్లాడండి ఇట్లా హైదరాబాద్ నుంచి వచ్చామండి పలానా సార్ ఇచ్చారని చెప్పండి వెళ్ళి మాట్లాడండి మీ సమస్య ఆయనతో క్లియర్ చేయండి సరే ఇప్పుడు ఓటులతోని న్యాయాలు జరుగుతాయా సార్ ఒక్క విషయం సార్ వాళ్ళు స్టేషన్ లో నా వెనకాల పది పదివేల మంది ఓట్లు ఇప్పుడు ఎమ్మెల్యే గారు అసలు విషయం తెలియదు అంటున్నారు సార్ ఈ చైర్మన్ గారు ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తేనే పెద్దాపురం ఎస్ఏ గారు వాళ్ళని పంపించారు సార్ ఆ రోజు మరి వీళ్ళు తెలియదంటే ఇంకేం చెప్తాం సార్ ఇప్పుడు ఒక ఎస్ఏ దగ్గరికి మనం వెళ్తాం సార్ ఎస్ఐ వెళ్ళిపోమన్నప్పుడే వెళ్ళాలి కదా సార్ మనం ఒక తీర్పులో కూర్చున్నప్పుడు అలా కాకుండా ఎమ్మెల్యే గారితో ఫోన్ చేయించారు కాబట్టే కదా సార్ వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడి నుంచి సార్ తెలియదు అంటున్నారు సార్ మరి ఇంకా అప్పుడు ఎవరి దగ్గర ఇప్పుడే ఇక్కడే మాట మారిపోతుంది సార్ ఈ స్టోరీ తెలియదు నేను పెద్ద కొవ్వూరు ఎస్ఐ గారికి కొవ్వూరు ఐదో తారీఖు సార్ అది ఐదో తారీఖుని కొవ్వూరు ఐదో తారీఖు నాలుగు గంటలకు వస్తానండి నాలుగు గంటలకు వచ్చే వరకు మీరు ఉండండి ఉంటే వాళ్ళ మీద కూర్చోబెట్టిన ఎదుర్కొంటే ఫోన్ చేశారు సార్ గారికి మా చేశారండి మా పెద్ద మనిషి ఫోన్ చేశారు ఎస్సీ గారికి సరే అక్కడ తేలట్లేదు ఇది వీళ్ళు ఒప్పుకోవట్లేదు మా వాళ్ళు చాలా నష్టపోయి ఉన్నారని మా పెద్ద మనుషులు మాట్లాడినప్పుడు ఎస్సీ గారు ఏమన్నారంటే నేను నాలుగు కల్లా వచ్చేస్తానండి మీరు ఉండండి వాళ్ళ కూడా ఉండమని అంటే వాళ్ళు ఎమ్మె రిప్లై మేము ఉండవండి మాకు పనులు ఉన్నాయి కొంచెం చెప్పేసి ఎమ్నే ఎమ్మెల్యే గారి పేరు చెప్పి అక్కడి నుంచి ఎస్ఐ గారికి ఫోన్ చేయించండి ఎస్ఐ గారికి ఎమ్మెల్యే గారు అదేంటి చైర్మన్ గారు ఎవరో ఫోన్ చేసారుసే వాళ్ళ లిద్దర్లో ఎవరో చేశారు కాబట్టి ఎస్ఐ గారు వాళ్ళని వెళ్ళిపోము అన్నసే నేను ఒక మాట అమ్మ మీ ముందే మాట్లాడుతుంది ఎమ్ఎల్ఏ గారు ఆయన అంటే సమస్య దగ్గర అండి నా పేరు చాలా మంది వాడుకుంటా ఉంటారు ఒకసారి వాళ్ళ దగ్గర నా దగ్గర పంపించండి నేను మాట్లాడతాను ఆయన ఫోన్ పెట్టేశాను మీరు మీ ముందే చేశాను అవును ఒకసారి వెళ్ళి కనుక్కోండి మీ మీ బాధ ఎంత చెప్పండి అప్పుడు కాకపోతే దీన్ని మనం ఇంకా ఎక్స్ట్రీమ్ తీసుకెళ్దాం అది మేము డబ్బు పరంగా నష్టపోయాం సార్ అప్పులు మేము తీర్చలేం సార్ నాకు ఎదిగిన కూతురుంది సార్ పదకొండు సంవత్సరాల పాప సార్ నాకు నేను పాపనే చదివించుకోనా నా కుటుంబాన్ని నేను గెంతుకోనా నా భర్త ఆటో డ్రైవర్ సార్ నేను మిషర్ కుట్టుకుంటాను మేము ఈ ఈ అప్పులు అవి మేము కట్టలేం సార్ ఇంకా నాలుగు సార్లు చూసేటం చేసాం సార్ నాలుగు సార్ల్లోని ఈ ఆళ్ళపొడికి ఒకసారి కాపాడారు సార్ వాళ్ళ సంఘంలో వాళ్ళు ఒకసారి నేను సూసైడ్ చేసుకున్నట్టు వచ్చి కాపాడాడు సార్ వాళ్ళకు కూడా తెలుసు సార్ కానీ చచ్చిపోతే చచ్చిపోనే మాకు సంబంధం లేదు అన్నట్టుగా వాళ్ళు ఉన్నారు సార్ వాళ్ళు ట్రాన్స్ లోకి దింపుతారు సార్ సంఘాన్ని పెట్టి కొట్టిస్తాను అంటున్నారు మేము పెద్దాపురం రాకూడదని సార్ పెద్దాపురం వస్తే సంఘాన్ని పెట్టి కొట్టిస్తాము ఆ మీద ఇలాంటి కేసులు పెడతాము ఈ కరుణా బేబీ అన్న ఆమె ఏమంటుంది అంటే సార్ చంపించేస్తాను అంటుంది సార్ వీళ్ళ కూడా అని అంటున్నారు సార్ వీ పాస్టర్ పాస్టర్ నోట్లోంచి చంపేస్తామన్న మాట రావట్లేదు కానీ వెనకాల ఉన్న జనం చర్చి జనంతో మాట్లాడిస్తున్నారు సార్ ఈ మాటలన్నీ అది కాకుండా వీళ్ళు ఇంకా మా మీద ఇలాంటి ఫేక్ ఎలిగేషన్స్ చా అలా ఇంకా ఇప్పటికీ చర్చిలో మైకులు పట్టుకుని అనేక చోట్ల మా కోసం ఇటువంటి ఎలిగేషన్స్ పెడుతున్నారు సార్ దయచేసి నాకు న్యాయం కావాలి సార్ నేను అప్పుల పరంగా నేను అప్పులు తీర్చలేదు సరికాపకి లేదు ఇంకా ఎందుకంటే ఇప్పటికే మంచిగా చాలా అప్పులే అయిపోయాను సార్ ఆ పదిహేడు లక్షలకి ఇప్పటికి వడ్డీ కడుతున్నాను సార్ నేను ఇంక నేను ఇంకా అట్లేను సార్ అలాగే నాకు థ్రెడ్ ఉంది సార్ చంపేస్తాను చంపేస్తాను చంపం జరగదు అలా ఏం జరగదు ఇది మాట్లాడే ఎస్ఐ గారుతో మళ్ళీ ఇంకొకసారి మాట్లాడుతాను మీరు వెళ్ళి ఒకసారి ఫస్ట్ ఎమ్మెల్యే గడుత పర్సన్ కలిగి ఇంటికి ఇంటి ఇంటికెళ్ళండి నెంబర్ ఇస్తలేటప్పుడు ఇట్లా జరిగిన ఇలా చెప్పండి నేను మీ బాగా చెప్పండి నేను అప్పటికి కాకపోతే దీన్ని ప్రయత్నం చేద్దాం గా ఒక లైన్ పెట్టి చేస్తాం అని మీరు మాత్రం భయపడకుండా ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా రేపు పొద్దున ఎమ్మెల్యేలు మీట్ అయ్యే పని అయితే మీరు కార్యక్రమం చేయండి సరేనా మీరైతే బాధపడమకండి అప్పులన్నీ తీరితే మీకు రావాల్సిన కూడా టెఫినెట్గా వస్తాయి వచ్చేదాకా మేము చేస్తాం ఓకేనా ఓకే నమస్తే అండి